హాయ్ అండి, welcome back to real life stories. నేను తిన్నాను తారా. తిన్నావో లేదో నాకు తెలియదు బావా అంటూ దోశ ముక్క తుంచి చట్నీలో ఉంచి గగన్ నోట్లో పెట్టింది తారా. ఏంటి బావా, మీ అక్క ఎందుకే నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయింది? కంటి నిండా నీళ్లతో అడిగిన గగన్ మాటలకి తార చివ్వున తలెత్తి చూసింది. బావా ఒక్కసారిగా గగన్ తారని హత్తుకున్నాడు. ఎన్ని రోజులు గుండెల్లో గూడు కట్టుకున్న బాధని కన్నీటి రూపంలో బయట పెట్టాడు. ఆమె భుజంపై వాలి ఏడ్చేసరికి తారకి మైండ్ పనిచేయలేదు. ఎప్పుడూ డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండే తన బావ ఈ రోజున పసిపాపలా తనను పట్టుకుని ఏడ్చేసరికి తారక్ కూడా ఏడ్చేసింది. ఏంటి బావా ఇది, చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నావు బావా ప్లీజ్ అని గగన్ చెంపలపై కన్నీరు తుడిచి, ఎందుకు బావా ఏడుస్తావు, అక్క నీతోనే కదా ఉంది. ఉంది కానీ ఎందుకు చీటికి మాటికి గుర్తొచ్చి నన్ను ఏపుకు తింటుంది అన్నాడు. ఆ మాటకి తార నవ్వుతూ, అక్క ఎప్పుడు నీతోనే ఉంటుంది బావా. గగన్ చేతిని పట్టుకొని, నీ నవ్వులో అక్క ఎప్పుడూ మాకు కనిపిస్తుంది. నిజం బావా, నువ్వు ఇలా ఏడిస్తే నిన్ను నిజంగానే అమూల్ బేబీ అని పిలుస్తాను, ఏమంటావు బెదిరిస్తూ అంది. ఆ మాటకి గగన్ కోపంగా చూశాడు. తార గలగలా నవ్వుతూ, అయ్యో మా బావ కోపంగా ఉన్నాడే అని ఆకాశంలో మెరుస్తున్న స్టార్స్ వైపు చూసి, చూసారా ఆ చందమామ పక్కన మీరు మెరుస్తూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. మీరైనా చెప్పండి, మా అమ్మ మా బావకి గగన్ గారి పక్కన ఈ అల్లరి పిల్ల తార ఉంటూనే అందమని మూతి తిప్పుకుంటున్నా అన్న తార మాటలకి గగన్ చురుగ్గా చూశాడు. తార ఏమైందో తలుచుకుని, ఏంటి బావా చూపు, నేనన్న మాటల్లో తప్పు ఏముందని చెప్పు దబాయిస్తూ అడిగింది. చూడు పొట్టి, కుదురుగా ఉంటావా లేదంటే దెబ్బలు తింటావా? నేనెందుకు దెబ్బలు తింటాను, నువ్వే దెబ్బలు తింటావు బావా. ఏంటి? అవును, ఇంకోసారి ఏడ్చావంటే నిజంగా నేను మొట్టికాయలు వేస్తాను, చేతి పిడికిలు బిగించి గుండ్రంగా తిప్పుతూ అంది. అచ్చా అవునా, కొట్టు చూద్దాం, ఎలా కొడతావో నేను చూస్తా అని గగన్ ముందుకు అడుగు వేయగానే తార నవ్వుతూ వెనక్కి అడుగు వేసి, ఏదో మాట వరుసకి అన్నాను బావా, అయినా నిన్ను ఎలా నేను కొట్టగలను చెప్పు, అసలే నేను చిన్నపిల్లని కానీ కోపంలో నువ్వు అచ్చం అమూల్ బేబీలానే ఉంటావని తార అనగానే గగన్ వెంటనే పరుగు అందుకున్నాడు. తార ముందుగానే గగన్ కొడతాడు అని అంచనా వేయటంతో వెంటనే రూమ్కి పరుగు తీసింది. ఎందుకే పరిగెడుతున్నావు, నువ్వు అసలే చిన్నపిల్లవి కదా, పరిగెడితే అలసిపోతావు, ఆగక్కడ. అమ్మో ఆగితే నువ్వు చంపేస్తా బావా. చంపను, జస్ట్ నీకు ఒక దెబ్బ వేస్తాను అని తార చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. అమాంతం బెడ్ మీద పడింది తార. గగన్ బెడ్ మీద కాలు పెట్టి ఇప్పుడు పరిగెట్టవే, ఎలా పరిగెడతావో నేను చూస్తాను, సారీ బావా అంటూ చెవులు పట్టుకుంది. ఎక్కడైతే కొడతాడు అని. ఇంకోసారి అమూల్ బేబీ ఆయిల్ బేబీ అన్నావంటే అస్సలు ఊరుకునేదే లేదు, అస్సలు అనను, సారీ ఆయిల్ బేబీ అంది. గగన్ కోపంగా తార చేతిని వెనక్కి మెలిపెట్టి మొట్టికాయ వేశాడు. బావా సారీ బావా, చాలా నొప్పిగా ఉంది వదులు అని గింజుకుంది. మాట అన్నప్పుడు నాకు ఇలానే నొప్పిగా ఉంటుంది సాడిస్ట్ దానా, ఇంకోసారి కానీ అన్నావంటే నాలుక చీరేస్తాను, అర్థమైందా అని తారని వదిలాడు. బుద్ధొచ్చేలా చెప్పావు కదా, ఇంకెప్పుడు నిన్నేమనను బావా చేతిని చూసుకుంటూ అంది. అది అలా రా దారికి అని గగన్ బెడ్ మీద కూర్చొని వెనక్కి వాలాడు. అమాంతం అతని ఒడిలో పడుకుంది తార. ఊహించని చర్యకి గగన్ షాక్ అయ్యాడు. ఏయ్ తింగరి, ఏం చేస్తున్నావు? కంగారుగా అడిగాడు. బావా ప్లీజ్ కాసేపు నీ ఒళ్ళో బజ్జుంటాను బావా. ఏమైంది తారా? ఏం లేదు బావా, తెలీదు, ఈరోజు అమ్మా నాన్న బాగా గుర్తొస్తున్నారు, అందుకే కాసేపు పడుకుంటానని గగన్ బడిలో పడుకుంది. గగన్ నవ్వుతూ తారని జోకొట్టాడు. వెంటనే నిద్రలోకి జారుకుంది. సండే రాగానే దీన్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాలి, బెంగిపోతుంది అనుకుని తార చేసిన పని తలుచుకొని తనలో తానే నవ్వుకున్నాడు. నిజంగానే ఏమో డేంజర్ పిల్ల, అల్లరెక్కువ అనుకొని తార ముందు ఏడవటం గుర్తొచ్చి, అయినా నేనేంటి ఎవరి ముందు ఎమోషన్ అవ్వని నేను తార ముందు అవ్వాను, అమ్మో దీని ముందు ఎప్పుడు ఎమోషన్ అవ్వకూడదు, అయితే టైం వచ్చిన ప్రతిసారి నన్ను చావకొడుతుంది అనుకుని గగన్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్దికంగా కళ్ళు తెరిచింది తార. తను ఎక్కడ ఉందో చూసుకుని బెడ్కి ఆనుకుని పడుకున్న గగన్ని చూసి చిన్నగా నవ్వింది. తన భుజం చుట్టూ ఉన్న గగన్ చేతిని చూసి ఎక్కడైతే పడిపోతాను అని బాబా భయం అనుకొని గగన్ని సరిగా పడుకోబెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఎప్పట్లానే ఇంటి పనులన్నీ పూర్తి చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించింది. వెంటనే తన రూమ్కి వచ్చి గగన్ బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన గగన్, పొట్టి బట్టలు తీసావా? హా బావా తీశాను అంది నీరసంగా. ఏమైందే అలా ఉన్నావు? తెలియదు బావా, కొద్దిగా నీరసంగా ఉంది. అవునా అంటూ ఆమె నుదుటిన చేయి పెట్టి చూశాడు. జ్వరం ఏం లేకపోవటంతో ఫీవర్ ఏం లేదు. తిన్నావా నువ్వు? తిన్నాను బావా అంది. ఏయ్ అబద్ధాలు ఆడావంటే మూతి పగులుద్ది. పొద్దున్నే లేవగానే ఏదోటి తింటం మానేసి ఎందుకే బోలెడు పనులు చేస్తావు? ఇంట్లో సర్వెంట్స్ ఉన్నారుగా. అబ్బా బావా, ఇంటి పని చేసేంత మాత్రాన నేనేం అరిగిపోలే. గగన్ చేతికి టవలిస్తూ, ఛ కాపు, కాసేపు రెస్ట్ తీసుకో, అమ్మ టిఫిన్ పెడుతుంది నీకు. వద్దు బావా, నీతో పాటే కిందికి వస్తాను కదా తింటాను అంది. ఏం వద్దు కూర్చో నువ్వు అని తార ఎంత చెప్తున్నా వినకుండా గగన్ రెడీ అయ్యి కిందికి వచ్చి అందరితో పాటు టిఫిన్ చేశాడు. తార, ఏంట్రా ఇంకా రాలేదు? అమ్మా తనకి నీరసంగా ఉంది, కాస్త టిఫిన్ పైకి పంపించు. అవునా, ఏమైందన్నా? ఏం కాలేదమ్మా, నడుము నొప్పి అంటుంది. నీకు తెలుసు కదా దాని గురించి, ఎప్పుడు కుదురుండదు, పిల్లలతో కలిసి ఆడుకొని కింద పడి ఉంటుంది తింటూ అన్నాడు. ఊరుకోరా, ఎప్పుడు తన్ని ఏదోటి అంటూనే కానీ మనకు మనశ్శాంతి ఉండదు. తనకి నువ్వే టిఫిన్ పట్టుకుని వెళ్ళు అంది భారతి. అబ్బా నాకు ఆఫీస్ టైం అవుతుందమ్మా, తారకి టిఫిన్ ఇచ్చేసి వెళ్ళరా, ఎప్పుడు చూస్తా పని పని అంటావు అని జ్యూస్ గ్లాస్ ఇచ్చింది. గగన్ టిఫిన్ చేసి టిఫిన్ ప్లేట్ జ్యూస్ గ్లాస్ తీసుకొని రూమ్కి వచ్చాడు. డ్రెస్ కొద్దిగా చేరడంతో మిర్రర్లో చూసుకుంటుంది తార. వంట్లో బాగాలేదని చెప్పి అద్దం దగ్గర నిలబడి ఏం చేస్తున్నావు? ఏం లేదు బావా, డ్రెస్ ఇది బాగాలేదు, హ్యాండ్ దగ్గర చిరిగిపోయింది. ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, మరి అంతలోనే ఎలా చిరిగింది అనుమానంగా అడిగాడు. అది బావా అంటూ గారాబంగా చూసింది. నాకు తెలుసు, చెప్పు ఏం చేసావు? కబోర్డ్ పైన డస్ట్ ఉందని నాచుతున్న మాటలు ఆపేసింది. అప్పటికే గగన్ చంపేసేలా చూశాడు. బుద్ధుందా లేదా నీకు? ఇప్పుడే కదా రెస్ట్ తీసుకో అని చెప్పా, చెప్పిన మాట వినవు. డ్రెస్ మార్చుకుని టిఫిన్ చేయి, అంతగా నీరసం తగ్గకపోతే ఫోన్ చేయి, హాస్పిటల్కి తీసుకెళ్తాను, సరేనా? సరే బావా. సరే, ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ చేయని గగన్ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. తారా అతని ఫైల్స్, ల్యాప్టాప్, వాలెట్, ఫోన్ అన్నీ తీసి రెడీగా పెట్టింది. ఈలోపు గగన్ రావడంతో thanks పొట్టి, బాయ్. బాయ్ బావా నవ్వుతూ చెప్పింది. ముందుకు వెళ్తున్న గగన్ వెనక్కి తిరిగి తారను చూశాడు. ఆమె దిగులుగా ఉండటం చూసి, తారా చెప్పు బావా, నాతో ఏమైనా మాట్లాడాలి? ఆ మాటకి చివ్వున తలెత్తి చూసింది. చెప్పు తారా. అవును బావా, కానీ ఇక్కడ కాదు, సాయంత్రం నువ్వు బయటికి తీసుకుని వెళ్తే నీకు విషయం చెప్పాలి బావా. సరే, టైం లేదు, ఖాళీ అయ్యాక ఫోన్ చేస్తాను, జాగ్రత్త తారా, ఎక్కువ అల్లరిగా ఉండకు అని ఆమె తల్లి మీరు గగన్ ఆఫీస్కి వెళ్ళగానే తార నవ్వుతూ డోర్ జారేసి బెడ్ మీద కూర్చుంది. ఈరోజు ఎలా అయినా అక్క కోసం బావతో మాట్లాడాలి, నాకు నీరసంగా ఉంది కాబట్టి గంట వరకు ఎవరూ డిస్టర్బ్ చేయరు. ముందు అక్క డైరీ ఎక్కడ ఉందో వెతకాలి అనుకుని గగన్ తెచ్చిన టిఫిన్ వైపు చూసి, అమ్మో తినేసరికి టైం పడుతుందని జ్యూస్ తాగి డ్రెస్ మార్చుకుందామని డ్రెస్సింగ్ రూమ్కి వచ్చింది.
బట్టలు తీసుకుని బట్టలు మార్చుకోవటం మొదలుపెట్టింది. ఎందుకో తార వెనక్కి తిరిగి చూసింది కానీ ఎవరు లేరు. ఇదేంటి వెనక్కి ఎవరు లేరు కానీ ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుంది ఏంటి అనుకుని వంటి మీద చున్నీ తీసింది. మళ్ళీ అలాగే అనిపించడంతో ఒక్కసారిగా బయటకు వచ్చింది. తన రూమ్లో ఎవరూ లేరు. డోర్ లాక్ చేసి బట్టలు మార్చుకుని వెంటనే బయటకు వచ్చింది. హాల్లో సోఫాలో కూర్చున్నాడు సూర్య. ఈ యాంగ్రీ మ్యాన్ ఎప్పుడొచ్చాడు అనుకుని కిందకు వచ్చింది. అక్క ఎంతసేపు, కాఫీ ఇవ్వు అని అరిచాడు సూర్య. పోలీస్ ఆఫీస్ గారు పొద్దున్నే ఇటు వచ్చారేమిటో మూతి తిప్పుకొని సోఫాలో కూర్చుంటూ అంది. ఏయ్ నేను వస్తే భయమా నీకు? నువ్వు వస్తే నాకు భయం ఎందుకు? అయినా నువ్వు నిజమైన పోలీసువి కాదు, దొంగ పోలీసువి అంది కిచెన్ రూమ్ నుంచి వస్తున్న ప్రవళిక. తార మాటలకి నవ్వుకుంది. నీతో నాకు మాటలు అనవసరం అనుకుని, అక్క తార లోపలికి వెళ్ళమని చెప్పు, లేదంటే ఉన్న తలనొప్పి ఇంకా ఎక్కువయ్యేలా ఉంది చేతిలో ఉన్న న్యూస్ పేపర్ పక్కన పెడుతూ అన్నాడు. నీకు అసలు బుర్ర ఉంటేనే కదా తలనొప్పి రావటానికి. తార మాటలకి సూర్య కోపంగా చూశాడు. ప్రవళిక నవ్వు ఆపుకుంటూ సూర్య కాఫీ ఇచ్చింది. సూర్య కోపంగా ఇద్దరి వైపు చూసి భారతి రూమ్కి వెళ్ళారు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని స్టోరీ పెట్టలేదని కోప్పడకండి. ఇల్లు మారుతూ టైం కుదరట్లేదు, అర్థం చేసుకోండి.